అందరూ ఎలా ఉన్నారు? Shourya ముచ్చట్లకు స్వాగతం. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. ఆ శివయ్య దయ వల్ల, సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల, నాగేంద్ర స్వామి దయ వల్ల మన కుటుంబాలు, మన పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే నేను నాగుల చవితి పూజ ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చూపిస్తానండి. ఇది వచ్చేసి ముందు రోజు మనము సజ్జలు ఏవైతే ఉంటాయో అవి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టి కడిగి పెట్టుకున్న తర్వాత వాటిని మొలకలు ఎత్తించుకోవాలి. ఇది వచ్చేసి నువ్వుల చిమ్మిరి చేస్తున్నాను అనమాట. నల్ల నువ్వులని మిక్సీలో వేసుకోవాలి, పచ్చి నువ్వులని అనమాట. మనము వేటిని కూడా కుక్ చేయకూడదండి నాగుల చవితి పూజకి. సో పచ్చి నువ్వులు అలాగే బెల్లం పౌడరు సమానంగా తీసుకోవాలన్నమాట. 1 కప్ నువ్వులు తీసుకుంటే 1 కప్ బెల్లం తీసుకునేసి ఇలాగ మిక్సీ పట్టేసుకొనేసి బరకగా ఉండలు చేసేసుకొని లడ్డూలా చేసుకుంటే నువ్వుల చిమ్మిరి రెడీ అయిపోతుంది అనమాట. సో ఎవరైతే నాగుల చవితి చేసుకోలేకపోయారో ఏదైనా కారణాల చేత మీరు తప్పకుండా రేపు నాగపంచమి అయితే చేసుకోండి. నాగుల చవితి ఎలాగనో సేమ్ నాగపంచమి కూడా అంతే ఫలితాన్ని ఇస్తుందండి. రేపు అందులో ఆదివారం కూడా కలిసి వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఆదివారం పుట్టకి వెళ్ళి చక్కగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అన్ని మెథడ్స్ ఫాలో అయ్యి సింపుల్ మెథడ్స్లో మీరు నాగుల చవితి పూజని అలాగే నాగపంచమి పూజని కూడా చేసుకోండి. సో రెండు ఒకటేనండి. ఆదివారంతో కూడిన నాగుల పంచమి ఇంకా మంచిది అన్నమాట. మనకి రాహుకేతు దోషాలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళైనా చక్కగా ఇలాగా నాగుల చవితిని చేసుకోవాలి. మనందరము నాగుల చవితి ఓన్లీ రాహుకేతు పూజలు అలాగే ఏమైనా దోషాలు ఉంటేనే మనము నాగుల చవితి చేసుకుంటాం అనుకుంటాం. బట్ మనము ధనము కోసము అంటే డబ్బు కోసము కూడా నాగులకి పూజ చేసుకుంటాం అన్నమాట. సో నూకను తీసుకొని నూకలు ఇవ్వు అంటే డబ్బునివ్వు అని ప్రార్థిస్తాము. సో ఈ విధంగా మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి పుట్టకి వెళ్ళేటప్పుడు, లేదా నాగశిలలు మన టెంపుల్ దగ్గర నాగశిలలు ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు ముందుగా పసుపు, కుంకుమ, అలాగే ఒక రెడ్ కలర్ క్లాత్, వస్త్రాలు, ఒక తెల్ల దారపుండ, అలాగే నువ్వుల చిమ్మిరి, అలాగే సజ్జలు, సజ్జల మీద బెల్లం ముక్క, వడపప్పు, పానకము, అలాగే బియ్యపిండి చిమ్మిరి కూడా చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో నేను ముందుగా చూపించాను. బియ్యపిండి, పచ్చి బియ్యపిండి అలాగే బెల్లము కలిపేసుకొని కొంచెం ఆవు పాలు వేసి ఇలాగ ఉండలు చేసుకోవాలన్నమాట. ఇది బియ్యపిండి చలిమిడి. సో మనము తాంబూలం కూడా పెట్టుకోవాలి స్వామివారికి. ఈ విధంగా అయితే మనము పళ్ళాన్ని సిద్ధం చేసుకొని దాన్ని ఒక అరిటాకుతో కప్పేసుకొనేసి అలాగే తీసుకెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నేను పాలు, అలాగే అగ్గిపెట్టి, పువ్వులు, అగరబత్తులు, సాంబ్రాణి, కడ్డీలు, అలాగే కర్పూరము. మనము పాలు వేయడానికి ప్యాకెట్తో డైరెక్ట్గా వేయకూడదు కాబట్టి ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే కొబ్బరికాయ కూడా తీసుకువెళ్ళాలి. గంట హారతి ఇవ్వడానికి ఒక హారతి గరిటె కూడా తీసుకొని వెళ్తామన్నమాట. సో నేను అలాగా పుట్టకి వెళ్ళడానికి సిద్ధం చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు మా ఇంట్లో మేము నాగుల చవితి పూజని ఏ విధంగా చేసుకున్నాం అనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, చక్కగా స్వామి అమ్మవార్లకి ఇవాళ శనివారం కలిసి వచ్చింది కాబట్టి గోవిందుడి నామాలతో వేసిన పిండి ప్రమిదని స్వామివారికి నైవేద్యంగా పెట్టామన్నమాట. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కూడా పిండి దీపారాధన చేసుకున్నాను. సో నాగుల చవితి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కూడా మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము దీపారాధన చేసుకొని ఇంట్లో కూడా సజ్జలు, అలాగే వడపప్పు, పానకము, చలిమిడి, అలాగే చిమ్మిరి అన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా గుడికి బయలుదేరి వెళ్ళాలన్నమాట. పుట్ట దగ్గర కానీ పుట్ట అవైలబిలిటీలో ఉంటే అక్కడికి వెళ్ళండి, చాలా చాలా మంచిది. లేదు అనుకున్న వాళ్ళు ఏ శివాలయం టెంపుల్కి వెళ్ళినా, ఏ టెంపుల్ అయినా కూడా నాగశిలలు అనేవి ప్రతిష్ఠించుంటారు. అక్కడ పూజ చేసినా కూడా అదే ఫలితం వస్తుంది. నేను ఒకటే చెప్తానండి, భక్తితో పూజ చేయండి, అంతేగాని మనం పుట్ట దగ్గరికే వెళ్ళాలి అన్న పట్టింపులు అయితే పెట్టుకోవద్దు. నేను ఇక్కడ కష్టపడి ఫస్ట్ టైం అండి నా లైఫ్లో ఇలాగ పూజ చేస్తూ వీడియో షూట్ చేశాను, అది పబ్లిక్ ప్లేస్ టెంపుల్లో. సో దేవుడి దయ వల్ల అక్కడ అంత రష్ లేదనమాట. ఇక్కడ కర్ణాటక కాబట్టి Nagula panchami బాగా చేసుకుంటారు నాగుల చవితి కన్నా. సో రేపు హెవీగా క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ మన తెలుగు వాళ్ళు మాత్రమే ఆల్రెడీ పూజ చేసేసి వెళ్ళున్నారన్నమాట. సో మేము వెళ్ళేసరికి ఖాళీగానే ఉండింది కాబట్టి మీ అందరికీ వీడియో చూపించడానికి నేను ప్రయత్నించాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పూర్తిగా వీడియోని చూడడానికి ప్రయత్నించండి. ముందుగా నాగశిలల దగ్గరికి వెళ్ళిన తర్వాత పసుపు కలిపిన నీటితో ముందుగా అభిషేకం చేయాలండి. తర్వాత పాలతో అభిషేకం చేయాలి. మరలా
నీటితో అభిషేకం చేయాలన్నమాట. తర్వాత పసుపు కుంకుమ సమర్పించాలి. నాగశిలలన్నిటికీ పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టి అలాగే పూలతో అలంకరించాలన్నమాట. తర్వాత మనం ఏం చేయాలంటే ఇలాగ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని దాని మీద 2 తమలపాకులు ఉంచుకొని దాని మీద ప్రమిదలను అయితే పెట్టుకోవాలండి. ఆవు నెయ్యి దీపాలు పెడితే చాలా మంచిదన్నమాట. సో ఇలా ఆవు నెయ్యి దీపాలను పెట్టుకొని పూలతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మనం తెచ్చిన నైవేద్యాలన్నిటినీ కూడా సమర్పించాలన్నమాట. సో దీపారాధన చేసేసుకొని అలాగే మనం తెచ్చుకున్న సజ్జలు, అలాగే బియ్యపిండి చలిమిడి, నువ్వుల చిమ్మిరి అన్నీ కూడా స్వామివారికి అక్కడ ఆకు వేసి మనము నైవేద్యాన్ని అయితే సమర్పించాలన్నమాట. సో నాగుపాములు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడమే కాకుండా ధనాన్ని కూడా ప్రసాదిస్తాయంటండి. మనము ఒక నానుడి అయితే ఉందన్నమాట, నూక తీసుకొని నూకలు ఇవ్వు అంటే బియ్యపిండి నూకని తీసుకొని మనకి ధనాన్ని ఇవ్వమని కోరుకుంటామన్నమాట. సో ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో వారు కూడా తప్పకుండా నాగుల చవితిని చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ముందుగా చెప్పిన విధంగా నాగుల చవితి చేసుకోవడం కుదరని వాళ్ళు చక్కగా రేపు ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా రేపు కూడా నాగపంచమి చేసుకుంటారండి. చాలామంది కర్ణాటక, తమిళనాడు అటు సైడ్ వాళ్ళకి నాగపంచమి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి మనం కూడా రేపు ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి స్వామివారికి ఇదే విధంగా పూజ చేసుకుంటే ఇవాళ ఎలా పూజ చేసామో రేపు చేసిన పూజ ఫలితం కూడా దక్కుతుందన్నమాట.
సో ఈ విధంగా మనం దీపారాధన చేసుకొని పానకము, వడపప్పు అలాగే నైవేద్యాలన్నిటినీ సమర్పించి తాంబూలాన్ని సమర్పించాలన్నమాట. కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చి ధూపదీపాలన్నీ చూపించి నైవేద్యాన్ని సమర్పించాలి. తరువాత మనము భక్తి దారాన్ని అయితే కడతామన్నమాట. ఈ విధంగా భక్తి దారాన్ని అయితే స్వామివారి చుట్టూ 9 సార్లు చుడతాము. అలాగే స్వామివారికి ఎర్రటి వస్త్రాన్ని సమర్పించాం కదా, ఆ వస్త్రాన్ని అలాగే వస్త్రం తీసుకెళ్ళాం కదా, ఒక థ్రెడ్, వైట్ థ్రెడ్ని దాన్ని కూడా స్వామివార్లకి అమ్మవారికి సమర్పించాలన్నమాట. తర్వాత ఈ విధంగా 9 సార్లు భక్తి దారాన్ని చుట్టాలన్నమాట. మనం ఉదయం నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి భక్తి దారాన్ని చుట్టాలి. పాతకాలంలో అయితే మన అమ్మ వాళ్ళు ఉదయాన్నే లేచి భక్తి దారం చుట్టి వచ్చేసిన తర్వాత సాయంత్రం ఉపవాసం విరమించుకొని వెళ్ళి మళ్ళీ దీపారాధన చేసి భక్తి దారం తెచ్చుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకి కుదరట్లేదు కాబట్టి ఇప్పుడే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. చూడండి, మనం పెట్టిన నైవేద్యము అవి ఉన్నాయి కదా, ఎవరు తీసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు కదా. ఇలాగా కీటకాలు, పక్షులు అన్నీ వచ్చి చక్కగా సజ్జలని, బియ్య పిండిని తింటాయన్నమాట. మనము వచ్చేటప్పుడు బియ్య పిండిని కూడా చల్లేసి రావాలన్నమాట. చీమలు అవి చక్కగా తింటాయన్నమాట. సో వాళ్ళందరూ భోజనం చేస్తే ఒక 100 మంది వచ్చి మన ఇంటికి మన చేతులతో భోజనం చేసిన పుణ్యం అయితే ప్రతిఫలం అయితే మనకి దక్కుతుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు నాగుపాములకి, పాములకి పూజ చేయడం ద్వారా ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. సో కీటకాలు, పక్షులు, పురుగులు అన్నీ కూడా వాటిని తినడం వల్ల మనకి స్వామివారి ఆశీర్వాదం అయితే దక్కుతుందన్నమాట. ఈ విధంగా మనం భక్తి దారాలు కట్టుకుంటాము. అలాగే పసుపు కుంకుమ వేసి వచ్చేటప్పుడు మనము ఆ భక్తి దారాన్ని తెచ్చుకొని మన ఇంట్లో వాళ్ళందరం కట్టుకోవచ్చు అనమాట. అలాగే పసుపు కుంకుమ కూడా బొట్టుగా ధరించాలి. చాలా చాలా మంచిదన్నమాట. చిన్నపిల్లలకి ఏ ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గిపోతాయి. ఈ విధంగా అయితే మనం నాగుల చవితి పూజని చేసుకోవాలి. సబ్స్క్రైబ్.